విజయవాడలోని పాలిటెక్నిక్ రోడ్ నందు గల నలంద విద్యానికేతన్ పాఠశాల ఇరవై ఏడవ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ రెండు వేల ఇరవై నాలుగును లాంఛనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ కాకాని తరుణ్ పాల్గొన్నారు అనంతరం విద్యార్థులచే గౌరవ వందన స్వీకరించి జాతీయ జెండాకు గౌరవ వందనం చేశారు ఈ కార్యక్రమంలో నలంద విద్యానికేతన్ ప్రిన్సిపల్ పద్మజ గారు స్పోర్ట్స్ రంగంలో విజేతగా నిలిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేసి సర్టిఫికెట్లు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు నలందా నికేతన్లో త్రీ డేస్ అంటే నైన్టీన్త్ ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెవెంత్ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ నిర్వహిస్తున్నాము త్రీ డేస్ కూడా నలందా విద్యానికేతన్ ప్రైమరీ సెకండరీ స్టూడెంట్స్ అలాగే ట్వంటీ ఫస్ట్ ఎక్స్క్లూజివ్గా కేజీ చిల్డ్రన్కి కిండర్ గార్డెన్ చిల్డ్రన్కి ఈ స్పోర్ట్స్ డే నిర్వహించడం జరుగుతుంది మరి త్రూఅవుట్ ద ఇయర్ ఎంతోమంది కోచెస్ ఆధ్వర్యంలో వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది గేమ్స్ అండ్ స్పోర్ట్స్ పార్ట్ ఆఫ్ కరిక్యులమ్ ఇన్ నలంద విద్యానికేతన్ అలాగే విద్యార్థుల్ని స్కూల్లో ఇచ్చిన ట్రైనింగ్ ద్వారా డిస్ట్రిక్ట్ లెవెల్ స్టేట్ లెవెల్ నేషనల్ లెవెల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఇవాళ విద్యార్థులు పార్టిసిపేట్ చేస్తున్నారు అంటే వాళ్ళకి స్కూల్లో ఇస్తున్న ఇంటెన్సివ్ కోచింగే కారణం అలాగే మేము అకాడమిక్స్కి సెవెంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కో అకాడమిక్స్కి కరికులంలో విభజన చేయడం ద్వారా ఈ విజయాలను సాధించగలుగుతున్నాము విద్యార్థులతో నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేసే విధంగా కోచింగ్ ఇవ్వగలుగుతున్నాము కేవలం నాంద విద్యార్థులనే కాకుండా అందరినీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈవినింగ్ అకాడమీ నిర్వహించడం జరుగుతుంది అన్ని గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో కూడా బాస్కెట్బాల్ ఫుట్బాల్ వాలీబాల్ త్రోబాల్ కరాటే స్కేటింగ్ ఈ విధంగా అనేక గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది మళ్ళీ ట్వంటీ సెవెంత్ యాన్యువల్ స్పోర్ట్స్ డే సందర్భంగా అన్ని స్కూల్స్ని ఇన్వైట్ చేసి ఇంటర్ స్కూల్ కాంపిటీషన్ కండక్ట్ చేశాము విజయవాడ నుంచి థర్టీన్ స్కూల్స్ పార్టిసిపేట్ చేసి ఎంతో ఉత్సాహంగా పాల్గొనడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది అలాగే పేరెంట్స్ అందరినీ ఇన్వైట్ చేసి పేరెంట్ ఫెస్ట్ నిర్వహించడం జరిగింది మరి ఈ త్రీ డేస్లో ఎన్నో విజయాలు సాధించిన విద్యార్థులందరినీ ఆనర్ చేస్తూ ఎంతో సంతోషంగా ఈ స్పోర్ట్స్ డేని చాలా ఉత్సాహంగా విద్యార్థులందరూ పార్టిసిపేట్ చేసి నిర్వహించడం జరుగుతుంది సో తల్లిదండ్రులు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు అందరికీ ధన్యవాదాలు అలాగే ఈరోజు చీఫ్ గెస్ట్గా ఇచ్చేసిన తరుణ్ కాకాణి గారికి నలందా స్టాఫ్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మై సెల్ఫ్ పద్మజ ప్రిన్సిపల్ ఆఫ్ నలందా విద్యా నికేతన్ ఈరోజు డిసెంబర్ పంతొమ్మిదో తారీఖున నలందా స్కూల్ వారికి నల్ందా విజయనకేతన్ స్కూల్లో ఉన్నటువంటి ట్వంటీ సెవెంత్ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ ఏదైతే ఉందో అది చాలా ఘనంగా నిర్వహించారు దానికి ముఖ్యంగా ప్రిన్సిపల్ శ్రీమతి పద్మజ గారికి అలాగే మేనేజ్మెంట్ శ్రీ విజయబాబు గారికి మరియు ఇతరులందరూ కూడా నా శుభాభినందనలు తెలుపుతున్నాను ఇక్కడ విచ్చేసినటువంటి పిల్లలు కానివ్వండి అలాగే వారి తల్లిదండ్రులు కానివ్వండి పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చినటువంటి కోచెస్ కానివ్వండి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ కానివ్వండి వారందరూ కూడా నా కృతజ్ఞతలు అట్లాగే సుభాబ్నందు రెండూ తెలుపుతున్నాను ఎందుకంటే ఇవాళ జనరేషన్లో కేవలం మార్క్స్ ఒకటే కాకుండా అన్ని రంగాలు ముఖ్యంగా స్పోర్ట్స్లో ముందుంటేనే వారికి దృఢమైనటువంటి మనస్సంకల్పం కూడా ఉంటుంది సో అది ఇవాళ ప్రత్యేకంగా నేను నల్ందా విద్యా కేంద్రంలో చూశాను దాదాపు రెండున్నర గంటల నుంచి వాళ్ళు ఇక్కడ పర్ఫామ్ చేయడం ఏదైతే ఉందో చాలా చక్కటి ప్రదర్శన చేశారు సో అంత సమన్వయం మేనేజ్మెంట్ వారు అటు పేరెంట్సు ఇటు కోచెస్ వీరందరూ కలిపి చిన్నారులు దాదాపు ఎల్కేజీ నుంచి అట్లాగే ట్వెల్త్ స్టాండర్డ్ వరకు కూడా అందరూ పార్టిసిపేట్ చేసి ఇంత చక్కటి ప్రోగ్రాం నిర్వహించినందుకు అలాగే నన్ను ముఖ్య అధిగా ఇన్వైట్ చేసినందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను థ్యాంక్ యూ